అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాల పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? మన ప్రభు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా కానుక ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మనము వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే యెషయా గ్రంథములో నుంచి 46వ అధ్యాయము 4వ వచనం, Isaiah chapter 46 verses 4. యెషయా గ్రంథంలో నుంచి 46వ అధ్యాయము 4వ వచనంలో, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునివాడను నేనే, తల వెంట్రుకలు నెరవయ్యే వరకు నిన్ను ఎత్తుకునివాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకున్నవాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. Praise the Lord, హల్లెలూయా. ఎంత చక్కని గొప్ప వాగ్దానం దేవుడు ఈరోజు మన కొరకు ఇచ్చినాడు కదా. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకున్నవాడు నేనే, తల వెంట్రుకలు నెరయ వరకు అంటే తెల్లంగా తెల్లంగా వస్తాయి కదా మన తెల్ల వెంట్రుకలు ముసలి వాళ్ళకి, అలాగా తెల్ల తల మరి తల వెంట్రుకలు నెరయ వరకును నిన్ను ఎత్తుకున్నవాడు నేనే. హల్లెలూయా. సాధారణంగా ఒక తండ్రి కుమారుడిని చూడండి, చిన్న వయసులో చక్కగా ముద్దాడుతూ సాకుతాడు కదా. వాడు పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రుల మాట వినకుండా అతని ఇష్టానుసారంగా నడుచుకుంటూ ఉంటారు. ఇంటికి వచ్చేది లేదు సరిగా, తల్లిదండ్రులకు మాట వినడు, లోబడడు, చెప్పిన మాట వినడు. చిన్నప్పుడైతే ముద్దాడుతూ వాళ్ళు చెప్పిన మాట అంతా వింటూ చక్కగా ఉంటారనమాట. అయినా కూడా తండ్రి ఆ కుమారుని విడిచిపెడతాడా? వాడు ఎటువంటి వాడైనా వారి కుమారుడు, ఆ కుమారుని నాకొద్దు వాడని విడిచిపెట్టేస్తాడా? విడిచిపెట్టడు కదా. అతనికి కలిగిందంతా కూడా తన కుమారునిది ఆస్తి. ఆ కుమారుని ఎక్కడికి పోయినా కూడా, అయ్యా నా పిల్లోడు ఎక్కడ నగుపడినాడా, ఎలాగున్నాడు వాడు, బాగున్నాడా అంట విచారిస్తూ అతను చూడాలి, ఒకసారి ఇంటికి రమ్మనయ్యా అంట మనుషులతో చెప్పంపుతా ఉంటాడు ఎక్కడన్నా ఉన్నప్పుడు తండ్రి. అలాగే ఎంతగానో అతని కోసం ప్రయాసపడుతూ పోరాడుతూ ఉంటాడు అనమాట, బిడ్డ తన ఇంటికి రావాలని. చూడండి, ఎంత మరి వయసు వచ్చినంత వరకు కూడా, తన తండ్రి చనిపోయేంత వరకు కూడా తన కుమారుని పాకులాడుతూ ఉంటాడు అనమాట. నా కుమారుడు, నా బిడ్డ పెద్దోడైతే ఏమి, నా చిన్నోడు, నా బుజ్జోడు అంట ముద్దాడుతూ ఉంటాడు కదా.
చిన్నప్పుడు బుజ్జోడు అంటారు, ముద్దోడు అంటారు, ఏదో ఏమేమో పేర్లు పెట్టుకుంటారు కదా షార్ట్గా. అలాగా ఆ పెద్ద అయినప్పుడు కూడా నా బుజ్జోడు చిన్నోడు అంట ముద్దాడుతూ ఉంటారు అన్నమాట. పెద్ద అయినప్పుడు కూడా అది మర్చిపోలేరు. అలాగా తండ్రి ఈ భూలోకంలో సాధారణమైనటువంటి తండ్రి తన కుమారుని మరవలేకుండా ముది వచ్చే వరకు ముసలితనంలో కూడా తన కోసం ఎలాగ పోరాడుతూ ఉంటాడో, ఎలాగ కలవరిస్తూ ఉంటాడో మన ప్రభు ఈరోజు అంటున్నాడు చూడండి, ముది వచ్చే వరకు నిన్ను ఎత్తుకున్నవాడు నేనే అంటున్నాడు అనమాట కదా. నిన్ను కాపాడుతాను, నిన్ను రక్షిస్తాను, నేను చేస్తున్నాను కదా. ఈరోజు తండ్రి కుమారుణ్ణి చూడండి కని ఉన్నాడు కాబట్టి అతని బాధ్యత అది, అతని బాధ్యత అతన్ని కాపాడాలి, చదివించాలి, పెద్దవాడిని చేయాలి, ఉద్యోగం వస్తుంది, ఆ తర్వాత వివాహం చేయాలి, తన కొరకు ఒక కుటుంబాన్ని ఇవ్వాలి, తన ఆస్తులు భాగం ఇచ్చి కుటుంబాన్ని అతని కుటుంబం ఇచ్చి కూడా అతన్ని సమస్తం అతన్ని కలిగించాలన్నమాట కదా. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను చేస్తున్నాను కాబట్టి అది నా బాధ్యత, చంకనెత్తుకున్నవాడు నేనే, నిన్ను ఎత్తుకున్నవాడును రక్షించేవాడు నేనే అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు బాధపడుతున్నావా? దేవుడు లేడులే, దేవుడు చూడలేదులే, ఎందుకు నాకు ఈ శ్రమలు, ఎందుకు నాకు కష్టం, నాకు ఏం లేదు కుటుంబంలో. తండ్రికి కలిగినదంతా కూడా నీదే, పరలోక భాగ్యం అంతా కూడా నీదే, తండ్రి కలిగిన ఆస్తి అంతా కూడా నీదే, నీకోసం దరిద్రుడిగా మారినాడు తెలుసు కదా. దేవుడు గొప్ప ధనవంతుడైండి, ఆయన నిన్ను విడిచిపెట్టడు, ఆయన నిన్ను చేస్తున్నాడు కాబట్టి ఆయన నిన్ను మర్చిపోతాడా? కన్న తండ్రి కుమారుని కన్నప్పుడు ఆ కుమారుని మర్చిపోతాడా? పారేస్తాడా? బాధలో ఉన్నప్పుడు విడిచిపెడతాడా? కన్నీరు విడుస్తాడు, ఏడుస్తాడు, నా బిడ్డ ఎంత బాధలో ఉన్నాడు, ఎంత కష్టంలో ఉన్నాడని చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటాడు కదా ఒక కన్న తండ్రి. అలాగా మన పరలోకపు తండ్రి, మన దేవుడు మనం ఎప్పుడు కూడా ఆయన మనం చేసి ఉన్నాడు కాబట్టి ఆయన ముదియం వచ్చే వరకు, మన మరణాంతం వరకు కూడా ఆయన మనల్ని రక్షించేవాడు, కాపాడేవాడు. ముదిమి వచ్చే వరకు ఆయన ఎత్తుకున్నవాడు నేనే అంటున్నాడు. ముసలి వెంట్రుకలు తెల్ల వెంట్రుకలు వచ్చేంత వరకు కూడా నిన్ను ఎత్తుకున్నవాడు నేనే, నిన్ను కాపాడుతాను నేను అంటున్నాడు ఆయన. ఎవరన్నా ఒక గొప్ప వ్యక్తి, ఇదిగో నిన్ను కాపాడుతానులే, ఏం భయపడద్దులే, ధైర్యంగా ఉండు, నాకెంతో ఆస్తులు ఉన్నాయి కదా, నీకేమో ఇచ్చి నిన్ను కాపాడుతానులే, పోషిస్తానులే అన్నప్పుడు పైన ఒక మాటకి వాళ్ళు అట్లా చెప్తారన్నమాట. చెప్పినప్పుడు మనం ఎంతో ఆదరణ కలుగుతుంది అనమాట. వాళ్ళు పోషిస్తారులే అని నిజంగా వాళ్ళపైన ఆశ పెట్టుకుంటాం మనం. కానీ దేవుడు మాట తప్పని దేవుడు, ఆయన సత్యవంతుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న గొప్ప దేవుడు. ఈరోజు మన పట్ల మనకు ఆయన ముద్ర కొట్టినట్లు ఆయన వాగ్దానాలు మన పట్ల ఆయన చెప్తుంటే మనకి ఇంకా అల్ప విశ్వాసం, సందేహము, అయ్యో కాపాడుతాడో కాపాడో, బాగవుతుందో బాగవుతుందో, అప్పులు వెళ్ళిపోతాయో వెళ్ళిపోవో, తీరిపోతాయని, దేవుడు ఇస్తాడో ఇయ్యడో, నన్ను కాపాడుతాడో లేదో, ఈ రోగం నాకు బాగవుతుందో లేదో, ఇలాగ మనకి అనేక సందేహాలు, డౌట్స్ వస్తూ ఉంటాయన్నమాట దేవుని పైన. కానీ ఇందుకు పనికిరానటువంటి చూడండి మనుషుల మీద మనము ఏదైనా చెప్తే వాళ్ళు ధైర్యంగా నేను ఉన్నానులే నీకెందుకు భయపడకు అన్నప్పుడు ఎంత ధైర్యం వస్తుంది మనకి.
కానీ దేవుడు చెప్తే ఎందుకు మనం నమ్మలేము? అది మనిషి యొక్క అవిశ్వాసం, అల్ప విశ్వాసం. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ముదిమి వచ్చే వరకు కూడా నిన్ను ఎత్తుకున్నవాడు నేనే. తల వెంట్రుకలు నెరయ వరకు, అవి నడిచేంత వరకు కూడా తల వెంట్రుకలు నేను ఎత్తుకొని కాపాడుతాను అంటున్నాడు దేవుడు. ఈరోజు దేవుని మాట ఎందుకు నమ్మవు నువ్వు? ఈ వాగ్దానం నమ్ము, దేవుడు నీ పట్లకు నెరవేరుస్తాడు. నేను చేస్తున్నాను కాబట్టి నిన్ను చంకనెత్తి పెట్టుకున్నవాడు నేనే, నిన్ను ఎత్తుకొని రక్షించేవాడు నేనే. హల్లెలూయా. తండ్రి కుమారుని ఎత్తుకొని ఎగరేస్తూ ఎగరేస్తూ ఇలాగ ముద్దాడుతూ ఉంటాడు. అలాగ చంకనెత్తుకొని కుమారుడిని భుజాల మీద ఎత్తుకొని, చిన్నప్పుడు మనం అందరూ కూడా మన తల్లి తండ్రి భుజాల మీద ఎత్తుకొని ఎంత దూరం నడిచి ఉంటాడు. హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. అప్పుడు ఆ కాలంలో బస్సులు లేవు, వాహనాలు లేవు. ఎంత దూరమైనా హాస్పిటల్కి భుజాల మీద ఎత్తుకొని ఆడిస్తూ బిడ్డను ఎత్తుకొని పోయేవాళ్ళు పెద్దల కాలంలో, పితరుల కాలంలో కదా. అలాగా చంకనెత్తుకొని ఆయన మనల్ని ఆడిస్తానంటున్నాడు దేవుడు, ఆనందపరుస్తానంటున్నాడు దేవుడు. ఈరోజు నువ్వు దేవుడు నమ్మవా? ఈ మాట నమ్ముతావా నమ్మవా నువ్వు? దేవుడు చెప్తే నమ్మాల్సిందే. ఆయన ఖచ్చితంగా నువ్వు మర్చిపోతావేమో కానీ ఆయన చెప్పిన వాగ్దానం ఎప్పుడు కూడా ఆయన మర్చిపోయే దేవుడు కాదు. హల్లెలూయా. ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకుంటాను, నేను కాపాడుతాను అంటున్నాడు. నిన్ను రక్షించేవాడు నేనే, చంకనెత్తుకొని నిన్ను మోసేవాడు నేనే అంటున్నాడు ఆయన. హల్లెలూయా. నువ్వు బాధపడుతుంటే నీ దగ్గరకు వచ్చి ఆయన బాధపడతాడు. నువ్వు కష్టాల్లో ఉంటే నీకోసం ఆయన కన్నీరు విడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటాడు. నిన్ను రక్షించాలని ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటాడు. శత్రు సమూహాన్ని వెళ్ళగొట్టడానికి ఆయన ఎన్నో పన్నాగాలు చేస్తూ ఉంటాడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. నిన్ను మర్చిపోడు ఆయన. నువ్వు మర్చిపోతావేమో కానీ కన్న తండ్రిని ఆయన మర్చిపోయే దేవుడు కాదు. ముదిమి వచ్చే వరకు కూడా నిన్ను ఎత్తుకొని కాపాడేవాడు నేనే, చంకనెత్తుకున్నవాడు నేనే, నేను చేస్తున్నాను, నిన్ను ఎందుకు మర్చిపోతున్నా కుమారుడా? ఆయన తండ్రి మనల్ని సృష్టించినాడు, మనం చేసినాడు కాబట్టి ఆయన మర్చిపోతాడా? కన్న తండ్రి, నిన్ను పుట్టించిన కన్న తండ్రి నిన్ను మర్చిపోతాడా? నీ తల్లి మర్చిపోతుందా? వాళ్ళైనా మర్చిపోతారేమో కానీ ఆయన నిన్ను మర్చిపోయే దేవుడు కాదు. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకున్నవాడు నేనే, నీకు ఆపుగా కష్టాల్లో నీకు అండదండగా ఉంటాను నేను, నీ కేడమై ఉంటున్నాను, భయపడకు, నీకు నేను సర్వ సృష్టికర్తైన దేవుని నీతో ఉన్నాను, భయపడకు అని ఎన్నిసార్లు చెప్తున్నాడు దేవుడు, ఎన్నోసార్లు చెప్తున్నాడు. సాధారణ మనుషులు, గొప్ప వ్యక్తులు ఎవరైనా వచ్చి ఊరికి మాటకి సామెతకి వాళ్ళు చెప్తారు, నేను కాపాడుతానులే, నీకు అది ఇస్తానులే, నాకు ఎన్నో ఇల్లులు ఇల్లు ఇస్తానులే, నీకు బైక్ ఇస్తానులే, కారు ఇస్తానులే అన్నప్పుడు మనం ఎంతో ఆనందపడతాం. చెప్తారు వాళ్ళు, అడ్రస్ లేకుండా వెళ్ళిపోతారు. కానీ తండ్రి వాగ్దానం చెప్తే ఆయన ఎప్పుడు కూడా ఆయన మాట తప్పని దేవుడు, నిన్ను విడిచిపెట్టి పోడు ఆయన. నీతో చెప్పిన వాగ్దానం నెరవేర్చేంత వరకు కూడా నిన్ను విడవను, ఎడబాయనని యాకోబుతో చెప్పినాడు దేవుడు. హల్లెలూయా. యాకోబుతో వాగ్దానం చేసిన దేవుడు. అంతేకాకుండా చూడండి, 66వ యెషయా గ్రంథం 66లో 12వ వచనంలో యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానము ఆమె యొద్దకు పారజేయుదును అంటున్నాడు. ఈరోజు సమాధానం నది వలె నీ యొద్దకు వస్తుంది, భయపడకు, నిన్ను కాపాడుతానంటున్నాడు, నిన్ను రక్షిస్తానంటున్నాడు దేవుడు. హల్లెలూయా.
మీరు జనముల ఐశ్వర్యమును అనుభవించినట్లు ఒడ్డు మీద చూడండి, పొర్లిపారు జలప్రవాహం వలె మీ యొద్దకు దానిని రాజేతును, మీరు చంకను ఎత్తుకొనబడదురు. ఇందాక చంకను ఎత్తుకొని నిన్ను కాపాడేవాడు నేనే అన్నాడు కదా దేవుడు. ఈరోజు ఇక్కడ కూడా చూడండి, మీరు చంకను ఎత్తుకొనబడెదరు. చూడండి, మోకాళ్ళ మీద ఆడించబడెదరు. హల్లెలూయా. తండ్రి పసిపిల్లల్ని చూడండి, మోకాళ్ళ మీద వేసుకొని ఇలాగా ఇలాగా మరి చైర్ మీదనో మంచం మీదనో కూర్చొని ఇలాగ ఆడిస్తూ ఉంటాడు అనమాట. చక్కగా హాయిగా నిద్రపోతూ ఉంటారు చిన్నపిల్లలు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే మా తండ్రి అలాగా మమ్మల్ని ఆడిపించేవాడు, ఆ జ్ఞాపకం ఉంది. మిమ్మల్ని కూడా తండ్రులు అలాగ ఆడిపించుంటారు, మోకాళ్ళ మీద ఇలాగ ఎగరేస్తూ చక్కగా మోకాళ్ళ మీద నిన్ను ఆడిపిస్తాను, చంకనెత్తుకుంటాను నిన్ను, చంకనెత్తుకొని నిన్ను కాపాడుతాను, నిన్ను రక్షిస్తాను అంటున్నాడు దేవుడు. ఇంకా ఎందుకు మనం భయపడేది? ఈరోజు ఈ వాగ్దానం నమ్మి ఆమేనని చెప్పాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. భయపడకండి. ఈ వాగ్దానం బట్టి ఈరోజు ప్రార్థన చేయండి. దేవుడు ముదియం వచ్చేంత వరకు కూడా నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదని, చంకనెత్తుకుని నిన్ను రక్షించే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు, నిన్ను హత్తుకునే దేవుడు ఆయన. హల్లెలూయా. నేను చేస్తున్నాను కాబట్టి నిన్ను చంకనెత్తుకొని నిన్ను రక్షించేవాడు నేనే అన్నాడు దేవుడు. హల్లెలూయా. దేవుడి వాగ్దానం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వాగ్దానం దీవించండి. ప్రతి ఒక్కరి జీవితాలు నెరవేర్చు ప్రభా. ముదియం వచ్చే వరకు నిన్ను ఎత్తుకున్నవాడు నేనే అయ్యా, నిన్ను చంకనెత్తుకొని నిన్ను కాపాడేవాడు నేనే, నేను చేస్తున్నాను కాబట్టి నిన్ను ఎత్తుకుని రక్షించేవాడు నేనే అన్నావు తండ్రి నాయన ప్రభా. నిజముగా మమ్మల్ని ముదియం వచ్చేంత వరకు కూడా, తల వెంట్రుకలు నెరవేరే వరకు నిన్ను కాపాడే దేవుని నేనన్నావు స్వామి. నిజముగా నాయన, మేము అనుదినము మమ్మల్ని కాపాడుతున్నందుకు వందనాలు ప్రభా. మరి శ్రమలు వచ్చినప్పుడు దేవుడు లేడులే తండ్రి, మమ్మల్ని కాపాడలేదు దేవుడని ప్రజలు ఎంతో మంది నాయన అవిశ్వాసంలో నాయన మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈ రోజు ధైర్యం కలిగించినందుకు మీకు వందనాలు. మాకందరికీ ఈ రోజు ధైర్యం పుట్టించినందుకు మీకు వందనాలు తండ్రి. వాగ్దానం నమ్మి ఆమేన్ అన్న వాళ్ళ జీవితాల్లో గొప్ప కార్యం జరిగించి ప్రభా, వాళ్ళని కాపాడండి, చంకనెత్తుకొని అయా నువ్వు నడిపించిన ఆయన ప్రభా, రక్షించమని ప్రార్థిస్తూ కృప చూపించమని, ఉదయం వచ్చే వరకు నేను ప్రతి ఒక్కరిని కూడా కుటుంబాలను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నా. సంఘంలో సమస్యలు ఉన్న వారికి గొప్ప విడుదల దయచేయండి యేసయ్యా. ప్రతి ఒక్క రోగిని ముట్టి స్వస్థపరుస్తుంది యేసయ్యా. మంచి ఉద్యోగం దయచేయండి ప్రతి ఒక్కరికి. ఉద్యోగం లేని వారికి యేసు నామములో కన్ఫర్మ్ చేయండి ప్రభువా. వ్యాపారం లేని వారికి వ్యాపారం దయచేయండి ప్రభువా. వివాహం కాని వారికి మంచి వివాహం సమకూర్చండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. రోగులందరినీ ముట్టి స్వస్థపరచమని, కృప చూపించమని, ప్రతి ఒక్క కుటుంబంలో నది వలె సమాధానం నీ యొద్దకు వస్తుందన్నావు తండ్రి, సమాధానం అనుగ్రహించమని యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొందిన పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.